Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి రెండు కూడా మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి మంచి సైజు గల కిలా కాట్ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, కాడైతే వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయి, కలిపేసినాయి రెండు
అన్ని కలిపినాలే.
కడపలు కడపలు సవలు లేవు.
కడపలలో ఉన్నాయి. అవునా? ఏం చెప్పినారు కాడి rate?
లక్ష ఇరవై ఐదు చెప్పినాం.
One lakh twenty five thousand price. మరి ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి సేద్యాన్ని గురించి భరోసా ఏం చెప్తారు?
పరాసు గ్యారెంటీ ఆడను కానీ కట్టుకొని కానీ డబ్బులు ఇవ్వచ్చు.
అంతే అంటే
కట్టుకు కానీ గుంటకి కానీ
అంతే అంతే, చేద్దానికి గ్యారెంటీ.
సేద్యానికైతే గ్యారంటీ. మీరు రైతులనే వ్యాపారమా?
మన రైతులే.
రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరంట.
గుమ్మరాల గుమ్మరాల
గుమ్మరాల వాసస్సులు, ఇక్కడ దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు,
కర్నూలు జిల్లా.
లక్ష్మణ.
నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
ఎనభై అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై రెండు డబల్ ఎనిమిది నలభై.
అరవై రెండు ఎనభై ఒకటి డెబ్బై రెండు డబల్ ఎనిమిది లాస్ట్ నలభై. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలాంటి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఐదవ తేదీ ఆరవ తేదీ ఫ్రెండ్స్ మరి ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. చూడండి చూడండి. Right, next video.